ఈ నెల 9న వికారాబాద్ లో నిర్వహిస్తున్న అమిత్ షా సభను విజయవంతం చేయాలని బీజేపీ పార్టీ శ్రేణులకు జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి పిలుపునిచ్చారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో చేవెళ్ల అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డిని బలపరిచేందుకు వికారాబాద్ అనంత పద్మనాభ కళాశాలలో ఈ నెల 9న నిర్వహిస్తున్న అమిత్ షా సభను విజయవంతం చేయాలని బీజేపీ శ్రేణులకు జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి పిలుపునిచ్చారు. బీజేపీ నాయకులు మర్రి శశిధర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శివరాజ్ పార్టీ సీనియర్ నాయకులతో కలిసి వికారాబాద్ పట్టణంలో ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించారు.
మేము వేయిస్తామని చెప్పి భయపెట్టి ఇచ్చేటువంటి పరిస్థితి ఎక్కడైనా కల్పిస్తే జాగ్రత్త అని చెప్పి వారిని హెచ్చరిస్తున్నారు. ఎక్కడైనా ఏదన్నా అలాంటి ప్రయత్నం జరిగితే ఎన్నికల సంఘం దృష్టికి తీసుకొని పోయి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆయనకు చాలా ఘన చరిత్ర ఉంది. అధికార దుర్వినియోగం ఏ విధంగా చేయాలని బాగా తెలిసినటువంటి వ్యక్తి. ఆయన ప్రతిపక్షంలో ఉండి కూడా అధికార దుర్వినియోగం చేసినటువంటి ఘనత బహుశా దేశంలో ఏ నాయకుడికి లేనటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారికి ఉంది. ఈరోజు అధికారంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు, నేను ఏది చేసినా చెల్లిపోతుందనేటువంటి భ్రమలో మాత్రం ఉండకూడదు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి వారికి సూచన చేస్తున్నాను. 1000 కళ్లతో మేము చూస్తుంటాం, పోలీసులు కానీ ఇతర అధికారులు కానీ న్యాయంగా ఎన్నికలు జరగకుండా ఏదైనా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఉపేక్షించేది లేదు. ఎన్నికల సంఘం దృష్టికి వెంట వెంటనే తీసుకొస్తాను కొరకు ప్రాణాలు త్యాగం చేయడానికి కూడా తయారుగా ఉన్నటువంటి వ్యక్తి. ఇటువంటి ప్రభుత్వం ఎందుకు కావాలి? నరేంద్ర మోడీ ప్రభుత్వం అంటే భవిష్యత్తు కొరకు కావాలి, మన పిల్లల కొరకు కావాలి. దేశం పెద్ద ఆర్థిక శక్తిగా, మూడవ ఆర్థిక ప్రపంచంలోనే మూడవ పెద్ద ఆర్థిక శక్తిగా తయారవుతుంది వచ్చే 3 సంవత్సరాల్లో. దానివల్ల ఏం జరుగుతుందని చెప్పి మనం అనుకోవచ్చు, ఏదో కొంతమంది బాగుపడతారని కాదు. దేశ ఆర్థిక వ్యవస్థ బాగుపడినప్పుడు మొన్న ఏప్రిల్ నెలలో 2 లక్షల కోట్ల GST వసూలైంది రికార్డు స్థాయిలో. ఇటువంటి ఆదాయం ప్రభుత్వానికి పెరుగుతుంది. ఆర్థికంగా ఎదుగుదల ఉన్నప్పుడు ప్రభుత్వానికి వచ్చినటువంటి ఆదాయంతో దేశంలో infrastructure.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.